అమేజింగ్ సాంగ్ అసలు కాంతారాలోని వరాహ రూపం song. Not just song, amazing movie అసలు. గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి మూవీ చూసినా, ఆ songs విన్నా కూడా, అలాగే రిషబ్ శెట్టి యాక్టింగ్ చూసినా కూడా. అంతకుముందు ఎన్ని మూవీస్ మన ఫేవరెట్ లిస్ట్లో ఉన్నా కాంతారా సినిమా చూశాక మాత్రం ఫ్యాన్స్ అయిపోవాల్సిందే. అసలు ఆ సినిమా టేకింగే క్రేజీ ఉంటుంది. కాన్సెప్ట్, కంటెంట్, క్యారెక్టరైజేషన్ ఈ మూవీకి అసెట్స్. అన్నిటికన్నా పెద్ద asset Rishab Shetty. Realistic acting, real life instance తో మూవీ ఎప్పుడు లేని డిఫరెంట్ హైన్ ఇస్తుంది. తెర ముందు యాక్ట్ చేసింది రిషబ్ శెట్టి, మరి తెర వెనుక స్టోరీ రాసింది, డైరెక్ట్ చేసింది కూడా తనే. అటవీ ప్రాంత గ్రామీణ నేపథ్యానికి దైవత్వాన్ని ఎంతో అద్భుతంగా జోడించిన ఈ కన్నడ సినిమా కాంతారాలో మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్ కి గాను రిషబ్ శెట్టికి best actor in the leading role category national award వచ్చింది. వర్త్ it అని అంటున్నారంతా. రిషబ్ నటించడు, పాత్రలో జీవిస్తాడు. ఇది ఆయన ఇమేజ్. 3 ఏళ్ల క్రితం కన్నడ ప్రజలకు మాత్రమే తెలిసిన నటుడు రిషబ్ శెట్టి ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ గా మారిపోయారు. కాంతారా మూవీలో తన అద్భుతమైన నటనతో ప్రేక్షకుల హృదయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. స్వీయ దర్శకత్వంలో రిషబ్ శెట్టి నటన దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులను కట్టిపడేసింది. ఈ అవార్డు గెలిచిన తర్వాత రిషబ్ ఓ ఎమోషనల్ నోట్ ని విడుదల చేశారు. తను జాతీయ అవార్డు గెలవటం ఎంతో ఆనందంగా భావిస్తున్నాను అని, అలాగే తనతో ఈ ప్రయాణంలో భాగమైన అందరికీ ధన్యవాదాలని తెలిపారు. అలాగే తనకు వచ్చిన ఈ అవార్డును తన రాష్ట్రంలో దేవ నర్తకులకి, అలాగే దివంగత hero power star Puneeth Raj Kumar గారికి అంకితం చేస్తున్నారని తెలిపారు. దీనితో ఇప్పుడు తన ఎమోషనల్ పోస్ట్ వైరల్ గా మారింది. రాకింగ్ స్టార్ యష్ నటించిన చిత్రం కేజీఎఫ్ కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీని నెక్స్ట్ లెవెల్ కు తీసుకువెళ్ళింది. తెలుగు, తమిళ్, మలయాళం సినిమాల తర్వాత కన్నడ సినిమా టాక్ మొదలైంది. అందులోనూ కన్నడ సినిమా కాంతారా గురించి ఎక్కువగా మాట్లాడుకున్నారు. ఇది పోయిన సంవత్సరం. ఈ సినిమా హోంబలే ఫిల్మ్స్ బ్యానర్ కింద వచ్చింది. ఈ సినిమాకు డీసెంట్ రెస్పాన్స్ వస్తుందని అనుకున్నారు, కానీ అత్యద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. వచ్చిన పాపులారిటీ వల్ల తెలుగు, తమిళ్, హిందీలోకి డబ్ చేసి రిలీజ్ చేశారు. పాన్ ఇండియా లెవెల్ చేరుకుంది. మరి రిషబ్ శెట్టి బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దామా? రిషబ్ శెట్టి స్టడీస్ కంప్లీట్ చేసిన వెంటనే మూవీ ఇండస్ట్రీలోకి రావాలని అనుకున్నాడు. కాలేజ్ రోజుల్లో చదువుతో పాటు పలు ఉద్యోగాలు కూడా చేశాడు. నటుడిగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టే ముందు వాటర్ బాటిల్స్ అమ్మేవాడు. అంతేకాదు హోటల్స్లో కూడా పనిచేసేవాడు. ఎన్నో అడ్డంకులు, కష్టాలు ఎదుర్కొని సినిమాల్లోనూ తన అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. అయితే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమాన హీరోగా మారిన రిషబ్ సినిమా ప్రయాణం అంత ఈజీ కాదు. ఈ స్టేజ్కి రావటానికి చాలా కష్టపడ్డాడు. రిషబ్ శెట్టికి ఫస్ట్ ఉండే యాక్టింగ్ అంటే ప్యాషన్.
Rishab Shetty 6వ తరగతి చదువుతున్నప్పుడే ఆర్టిస్ట్గా తన జర్నీ స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి నా ప్రాంతంలోని జానపద కథలను ప్రజల ముందుకు తీసుకురావాలనేది తన కళ అని రిషబ్ శెట్టి చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. 6వ తరగతి చదువుతున్నప్పుడే యక్షగానం అంటే ఆర్ట్ ఫామ్ ఇన్ కర్ణాటక దీనిపై ఇంట్రెస్ట్ పెంచుకున్నాడు. స్టేజ్ పై పెయింట్తో యక్షగాన ప్రదర్శనలు కూడా చేశారు. మొదట్లో చిన్న చిన్న పాత్రలు పోషించాడు. సినిమాల గురించి తెలుసుకోవటానికి తెర వెనక పనిచేయడం మొదలుపెట్టాడు. చాలా ఫిల్మ్స్ కి అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా పనిచేశాడు. 2016లో రిషబ్ శెట్టి దర్శకత్వం వహించిన Kirik Party cinema blockbuster hit అయింది. ఇందులో రష్మిక మందన, రక్షిత్ శెట్టి జంటగా నటించారు. 2019లో బెల్ బాటమ్ సినిమాతో హీరోగా పరిచయమయ్యాడు. రిషబ్ శెట్టి ప్రతిభావంతుడైన కన్నడ కళాకారుడు. రచయితగా, దర్శకుడిగా, నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. 2022లో కాంతారా సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. రిషబ్ నటనపై ప్రశంసలు కురిపించారు. ప్రేక్షకులే కాకుండా భారతీయ సినిమాకు చెందిన పలువురు స్టార్ నటీనటులు రిషబ్ శెట్టిని ప్రశంసించారు. ఈ సినిమా కన్నడలోనే కాకుండా హిందీ, తెలుగు, తమిళ్, మలయాళ భాషలో కూడా మంచి విజయం సాధించింది. ప్రస్తుతం కాంతారా 2 మూవీని తెరకెక్కిస్తున్నారు. మరి we'll keep waiting for that.